హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఏంటంటే మొబైల్ నెంబర్లు, అలాగే names కోసం, అలాగే వీడియోస్, చాలా వీడియోస్ చేయడం గట్రా జరుగుతుంది. అయితే ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఏంటంటే కొంతమంది కామెంట్స్ అవి చేయడం జరిగింది. వాళ్ళ గురించి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అయితే మనము ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్న పేరు ఏంటంటే సునీల్. సునీల్ అనే పేరు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే అలాగే మొబైల్ నెంబర్ల కోసం వాటి కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. ఆ వీడియోస్ కూడా చూడండి. మీకు మీరుగా మొబైల్ నెంబర్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది తెలుస్తుంది కాబట్టి. అలాగే names కోసం అంటే ఒక్కొక్కరి పేరులో రాంగ్ నెంబర్స్ ఇలాంటివి ఉండడం జరుగుతుంటాయి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అవ్వకపోవడము, ఆపోజిట్లో ఉండడం గట్రా ఇలాంటివి కూడా జరుగుతుంటాయి. అవన్నీ కొద్దిగా అవన్నీ చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది. అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే మనం సునీల్ అనే పేరు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ సునీల్, ఏ సునీల్ అయినా సరే ఇదే స్పెల్లింగ్ వాడడం అనేది జరుగుతుంది. అయితే ఈ సునీల్ అనే పేరులో ఏ నెంబర్స్ వచ్చాయని చూద్దాం అనమాట. అయితే ఒక సిస్టంలో ఏంటంటే 21వ నెంబర్ అనేది వచ్చింది. ఇంకో సిస్టంలో ఏంటంటే 18 నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. అయితే మళ్ళీ ఇందులో ఏంటంటే కాంబినేషన్లో ఏంటంటే మళ్ళీ 12 నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది. ఈ సునీల్ అనే పేరులో ఏంటంటే ఒక సిస్టంలో 21వ నెంబర్ వచ్చింది. అలాగే ఒక సిస్టంలో ఏంటంటే 18 నెంబర్ వచ్చింది. తర్వాత కాంబినేషన్లో ఏంటంటే 12 నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. అయితే ఈ 21 కూడా 21 అంత పెద్ద అంత మంచి నెంబర్ ఏం కాదు. అయితే ఈ అలాగే ఇంకో సిస్టంలో ఏంటంటే 18 నెంబర్ వచ్చింది. ఇది ఈ నెంబర్ గురించి చాలా వీడియోలో చెప్పడం అనేది జరిగింది. 18 ఏంటంటే రత్న కార్తూన్ చంద్రుడి సంఖ్య, అలాగే విడాకుల సంఖ్య అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇదేంటంటే ఈ 18 నెంబర్ అనేది ఇది మంచి నెంబర్ కాదు. ఎవరి పేరులో కూడా ఈ నెంబర్ అనేది ఉండడం అంత మంచిది కాదు. వాళ్ళు లైఫ్లో చాలా రకాలుగా ఇబ్బందులు పడడం గట్రా ఇలాంటివి జరుగుతుంటాయి ఆ నెంబర్ కానీ ఉన్నట్లయితే. అయితే అలాగే మళ్ళీ ఈ ఈ సునీల్ అనే పేర్లు ఏంటంటే కాంబినేషన్లో మళ్ళీ 12 అనే నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది అనమాట. కాబట్టి ఏ సునీల్ అయినా సరే చాలా వరకు ఇబ్బందులు గట్రా చాలా వరకు ఎక్కువగా ఉండడం గట్రా ఇలాంటివి జరుగుతాయని చెప్పొచ్చు అనమాట. ఏ సునీల్కైనా సరే ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు.
ఎందుకంటే 18 నెంబర్ ఒకటి రాంగ్ నెంబర్ వచ్చింది, అలాగే 21 కూడా అంత మంచి నెంబర్ కాదు. అలాగే కాంబినేషన్లో ఏంటంటే 21 నెంబర్ వచ్చింది. ఇవి ఏంటంటే వాళ్ళు ఈ 12 అనే నెంబర్ ఏంటంటే వాళ్ళు ఊహించిన దానికి అంత భిన్నంగా జరగడం ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఏంటంటే వీళ్ళ లైఫ్లో ఏంటంటే అన్ని రివర్స్గా జరగడము ఇలాంటివి జరుగుతుంటాయి. అందు గురించి ఏంటంటే అలాగే మనకి సినీ ఫీల్డ్లో తీసుకుంటే సునీల్ హీరో, మనకి కమెడియన్గా హీరోగా చాలా సినిమాలు తీయడం గట్రా జరిగాయి. అలాగే ఇప్పుడు ఏంటంటే పూర్తిగా సినిమాల్లో లేకుండా కూడా అయిపోవడం జరిగింది. అలాగా ఇవేంటంటే ఇది ఏదో అంటే ఏదో ఒక టైంలో వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ను క్రియేట్ చేయడము, ఇబ్బందులు పెట్టడము ఇలాంటివి చేయడం కంటే జరుగుతుంటాయి అన్నమాట. ఇటువంటి 18 నెంబర్ కానీ 12 నెంబర్ కానీ ఇటువంటి నెంబర్స్ ఉంటే కాబట్టి ఏ సునీల్ అయినా సరే నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం అనేది చాలా వరకు మంచిది. ఇటువంటి రాంగ్ నెంబర్స్ ఏ ఒక్కరికి కూడా ఉండడం మంచిది కాదు. కాబట్టి సునీల్ అనే పేరు వాళ్ళు ఎవరైనా సరే నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం చాలా వరకు మంచిది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.